హాయ్ అండి, నమస్తే. Welcome to my channel ismart neethu vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ అందరి ముందుకి వచ్చేసాను. అదేంటని చూస్తున్నారా? ఉలవకట్టండి. మీలో ఎంతమందికి రెసిపీ అనేది తెలుసు అనేది నాకు కామెంట్ చేయండి. ఇది పాతకాలం నాటి రెసిపీ అనమాట. చాలా ఇష్టం నాకు ఇదైతే. మీలో ఎంతమందికి కూడా ఇష్టం అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారో లేదో ఒక్కసారి అయితే నేను చెప్పే విధంగా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. బయట అయితే వర్షాలు పడుతున్నాయి కదా, సో మంచిగా వర్షాలు పడుతున్నప్పుడు ఇంట్లో వేడివేడిగా ఉలవకట్టు వేసుకొని వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి నోటికి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు పిల్లలు కూడా. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ మాత్రం సైజ్ చింతపండు అనేది నీట్గా వాష్ చేసి మనం ఒక బౌల్లో నానవేసుకోవాలన్నమాట రసం కోసం. అండ్ మనకి ఒక బౌల్ తీసుకుని అందులో 4 టేబుల్ స్పూన్స్ అనేది నేను ఉలవపిండి వేసుకున్నాను. మీ ఇంట్లో మెంబర్స్ బట్టి మీరు యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉన్నట్లయితే మనం కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను ఇక్కడ చిన్నది తీసుకున్నాను. నెక్స్ట్ ఈ విధంగా కలుపుకోవాలి. మెత్తగా ఉంటుంది కాబట్టి లమ్స్ ఉండిపోతాయి, చూసుకొని నీట్గా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకుని నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఎక్కడ లమ్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నట్లయితే ఎక్కడైనా ఉన్నా కూడా కాసేపు ఉంచుతాం కాబట్టి సోక్ అవుతుంది కాబట్టి వాటర్లో నీట్గా వచ్చేస్తుంది అనమాట. దీనికి కావాల్సినవి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక టొమాటో అండ్ 3 పచ్చిమిరపకాయలు, 2 కరివేపాకు రెబ్బలు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఉలవకట్టుకి ఆ పిండి సరిపోతుందండి. ఇంతే, పెద్ద ingredients కూడా ఏమీ పట్టవు. మనం ఎందులో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ప్యాన్ అనేది స్టవ్ మీద ఆన్ చేసుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత 3 వెల్లుల్లి రెబ్బలు అనేవి ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలి. అండ్ పోపు దినుసులు కూడా ఇందులోనే యాడ్ చేసుకుని మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఆనియన్స్ బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మన కరివేపాకు రెబ్బ అనేది ఇందులో చీల్చి వేసుకున్నట్లయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ మూడు కూడా నీట్గా ఆయిల్లో ఫ్రై అయినట్టు మనం నీట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలన్నమాట. బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి పచ్చిగా ఉండకుండా బాగా ఫ్రై అయ్యేటట్లు కలుపుకున్న తర్వాత ఒక ఆనియన్స్ మగ్గడం కోసమని మనం మూత పెట్టి కవర్ చేసుకున్నట్లయితే ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. సో ఈ విధంగా మగ్గే చూసారా, ఈ విధంగా ఆనియన్స్ అనేవి మూత పెట్టుకున్నట్లయితే మగ్గుతాయి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి పూర్తిగా మగ్గిపోయాయి కాబట్టి మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకునే టొమాటో పీసెస్ అన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గడం కోసమని 1 టీ స్పూన్ అనేది సాల్ట్ అనేది యాడ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి కవర్ చేసుకున్నట్లయితే ఆ టొమాటోస్ కూడా బాగా మగ్గుతాయి అన్నమాట. మనకి టొమాటోస్ ఆనియన్స్ రెండు కూడా ముక్కలు లేకుండా నీట్గా మగ్గినట్లయితే ఉలవకట్టు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కడ కూడా మనకి ముక్కలు తగలకుండా ఉంటుంది అనమాట.
ఈ విధంగా నీట్గా ఆయిల్లో మగ్గించుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మెత్తగా అయిపోతాయి కదా. ఈ విధంగా మెత్తగా అయిపోయిన తర్వాత మనం చింతపండులోంచి రసం అనేది తీసుకొని ప్రిపేర్ చేసి ముందు పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ముందు చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత ఉలవకట్టూ మనం పౌడర్ అనేది మిక్స్ చేసుకున్నాం కదా, ఉలవపిండి పౌడర్ అనేది కూడా ఇందులోనే యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో అలా తిప్పుతూ ఉండాలండి. లేదన్నట్లయితే లంప్స్లా ఫామ్ అయిపోతూ ఉంటుంది ఆ హీట్కి. సో ఆ విధంగా మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ ఉండాలి, చిక్కబడేటట్లుగా మనం తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలా తిప్పినట్లయితే చాలా ఫాస్ట్గా తయారైపోతుందండి ఈ ఉలవకట్టు అనేది, అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. మీలో ఎవరైనా ఈ విధంగా ట్రై చేసినట్లయితే మీకు ఎలా అనిపించింది అన్నది నాకు చెప్పండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా బబుల్స్ వచ్చి ఉడుకుతుంది చూసారా. ఈ విధంగా ఉడికినట్లయితే మనకి లాస్ట్లో కొత్తిమీర అనేది అలా పైన చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తిన్నట్లయితే ఇంక అసలే సూపర్గా ఉంటుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట, చలవ చేస్తుంది బాడీకి కూడా. మీరు ఎంతమందికి ఇష్టం అనేది నాకు ఖచ్చితంగా చెప్పండి. అండ్ ఈ రెసిపీ అనేది ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.